ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ మేము ఓడిస్తామని చెప్పేసి వైసీపీ ఏదైతే అధికార పార్టీ ఉందో అధికార పార్టీ నుంచి ఒకవైపు నుంచి కన్నబాబు, ఒకవైపు నుంచి దాడిశెట్టి రాజా, ఇంకోవైపు నుంచి ముద్రగడ పద్మనాభం, వీళ్ళందరూ Pithapuram లో తిష్ట చేసి పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి వెళ్ళనివ్వమని పట్టుబట్టి పనిచేస్తూ ఉన్నారు.
నిన్న వచ్చిన జనాలకి తిట్టేసిన వాళ్ళు ఎక్కడికెక్కడికి పటాపట్టమని సర్దుకొని వెళ్ళిపోయారండి. వంగా గీత గారికి జ్వరం వచ్చేసిందండి. ఆవిడ తడిగుడ్డ వేసుకుని పడుకునే రోజులు దగ్గరలో ఉన్నాయండి.
నేను మళ్ళీ మాట్లాడతాను మేడం కాకినాడలో.
వంగా గీత కానీ ఎవరు వచ్చినా, ఎన్ని రెడ్లు వచ్చినా, ఎంతమంది వచ్చినా, ఎన్ని విధాలుగా వచ్చినా మా పవన్ కళ్యాణ్ గారు ఇన్నింగ్ ఎవరు ఆపలేరు. ఎన్ని కుట్రలు చేసినా మా పవన్ కళ్యాణ్ గెలిపించుకుని అత్యధిక మెజార్టీతో అసెంబ్లీలో అడుగుపెట్టేలా మేము చేసుకుంటాం వీర మహిళలు.
మీరేమో వంగా గీత గారికి జ్వరం వచ్చిందని మీరు చెప్తున్నారు. వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే నాలుగు రోజులు ప్రచారం చేస్తేనే అలసిపోయి ఇంట్లో ఇంట్లో పడుకున్నాడు, ఇలాంటి వాడు ఐదు సంవత్సరాలు జనాలకి ఏం అందుబాటులో ఉంటాడని చెప్పి వాళ్ళు అంటున్నారు.
మా పవన్ కళ్యాణ్ ఇంట్లో పడుకోలేదు. నిన్న నామినేషన్ అయినాక వచ్చాడు, ఉప్పాళ్ళ మీటింగ్ అయింది. మళ్ళీ ఇప్పుడు కాకినాడలో మళ్ళీ ఉన్నారు. ఆయన ఇక్కడే ఉన్నారు, ఇక్కడే గొల్లపురం చేబ్రోల్లో నివాసం ఉంటున్నారు. త్వరలో Pithapuram లో నివాసం ఉంటారు. ఆయన ఎక్కడికి వెళ్ళిపోరు, ప్రజల మనిషి. ఆయన ప్రజల్లో లేకుండానే, మాకు గెలుపు లేకుండానే అందరికీ ఎవరో మన ఎన్నో పరిప ఎంతో మందికి ఉపాధి హామీ కల్పించి ఆయన రైతులకి మరి భరోసాగా ఉండి ఒక్కొక్క ఇంటికి మరి కౌలు రైతులకి ఆయన అధికారంలో లేనప్పుడు కౌలు రైతులకి ఎన్నో లక్ష కోట్లు ఒక్కొక్క కుటుంబానికి లక్ష ఇవ్వడం జరిగింది. ఆయన అధికారంలో లేనప్పుడు అన్ని అన్ని చేసినప్పుడు ఆయన అధికారంలోకి వచ్చే ఎలా ఉంటుంది అన్నది Pithapuram నియోజకవర్గమే కాదు ఏదైనా సరే ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఎలా ఉంటుంది. ఆయన కాబోయే సీఎంని మేము చేసుకుంటాం.
వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే గత ఎన్నికల్లో ఎక్కడైతే గాజువాక భీమవరంలో పోటీ చేసి ఓడిపోయిన తర్వాత కనీసం ఆ నియోజకవర్గాల వైపు మళ్ళీ తిరిగి చూడలేదు, అలాంటి వాడు Pithapuram లో ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి వచ్చాడు, ఇక్కడ కూడా అలాగే ఉంటుంది పరిస్థితి అని చెప్పి చెప్తున్నారు.
లేదండి, అదంతా రాంగ్ అండి. అదంతా ప్రతిపక్షాలు కుట్రలండి. అవన్నీ ఈయన డామినేట్ చేయాలని చూస్తున్నారు. అది జరగని పని. వాళ్ళు ఎంత కుట్రలు వేసినా, ఎలా వేసినా, ఎన్ని రాళ్ళు ఇచ్చి కొట్టుకున్నా, కుడుకొన్ని కేసు కొట్టుకున్నా, ఎడం కేసు కొట్టుకున్నా, ఒక్కొక్కసారి కుడుకొనికి స్టిక్కర్ వేసుకున్నారు, ఒక్కొక్కసారి ఎడం కొన్ని స్టిక్కర్ వేసుకుంటున్నారు. జగన్ గారు సొంత తల్లిని సొంత తల్లిని చూడడం నియోజకవర్గాన్ని ఎలా చూస్తాడు? ప్రజలు ఇప్పుడు నమ్మడానికి ఎవరూ రెడీగా లేరు. ఒక్క ఛాన్స్ ఇమ్మని అడుగుతారు. ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు ఐదు సంవత్సరాల్లో కూడా అట్టడికి Pithapuram నియోజకవర్గం కాదు మొత్తం ఎన్ని నియోజకవర్గం అన్ని కూడా ఆంధ్రప్రదేశ్ని ముంచేసాడండి. ఇంకొక ఛాన్స్ ఇస్తే మాత్రం మళ్ళీ జనాలు అందరూ కూడా చిన్న శ్రీలంక అయిపోద్దండి. శ్రీలంకలో అలాగే ఎంతో మంది ఆడవాళ్ళు కష్టపడి చేసి ఎన్నో విధాలుగా మరి ఒక్క భోజనం కోసం వారం రోజులు కష్టపడి వారం రోజులు కష్టపడి చాలా పురాకులు పడతారు.
మాట్లాడతాను మాట్లాడు ఆగిపోయిందండి. ఆగిపోయింది.
అలాంటి పరిస్థితి రాకుండా మా పవన్ కళ్యాణ్ గారిని మేము నిలబెట్టుకొని అత్యధిక మెజార్టీతో మేము Pithapuram ఆన్ని గెలిపించుకుంటాం.
ఇంకోవైపు ఏంటంటే అమ్మా, రాజకీయాలకి సంబంధం లేకుండా తన పని తాను చేసుకుంటూ ప్రశాంతంగా ఉన్నాడు ఒకవైపు చిరంజీవి. నిన్న బయటకు వచ్చి ఒక వ్యక్తిగా, ఒక పౌరుడిగా తన అభిప్రాయం చెప్పడం జరిగింది. దాన్ని కూడా రాజకీయం చేసి ఒకవైపు వైసీపీ వాళ్ళు చిరంజీవిని కూడా ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు.
వాళ్ళు ఎన్నన్నా చేస్తారండి, ఎన్ని ట్రోల్ చేస్తారు.
వాళ్ళకి దమ్ము లేక.
వాళ్ళ పని పాట లేదండి, దమ్ము లేదండి. మా పవన్ కళ్యాణ్ ఎదిరించే దమ్ము లేదు. ఎన్నన్నా ట్రోల్ చేసుకుని ఎన్ని చేసుకున్నా I don't care. మాకు అవి అంటే అన్ని మేము పట్టించుకోము. మేము సింహం పుల్లు పుల్లు ఏది చంద్రబాబు నాయుడు సంకనెట్టుకొని పిల్లిని తీసుకొచ్చి Pithapuram వేసాడని జగన్ అంటున్నాడు. కానీ నిన్న చూశాడు పిల్లులు ఎలా పారిపోయాయో మొత్తం. మొన్న గీత నామినేషన్ వేసి నాకు వచ్చింది, ఆటోలు పెట్టి ఈది ఈదికి ఎస్సీ కాలనీలో ఎక్కడ మొత్తం Pithapuram నియోజకవర్గం ఐదు వందలు ఇస్తాం, భోజనం ఇస్తాం రమ్మంటే ఆటోలన్నీ ఖాళీ. వచ్చిన వాళ్ళు పాపం వాళ్ళకి భోజనాలు లేవు, వాటర్ లేవు. అమ్మ మూడు వందలు ఇస్తే వచ్చాం, కానీ మేము గాజు గ్లాస్ గుర్తుకేస్తాం అని ప్రజలందరూ అనడం జరిగింది. అదేవిధంగా అందరూ అత్యధిక మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలిపించుకుని అసెంబ్లీకి పంపి పంపించుకుంటాం.
Thank you అమ్మా.
జై జనసేన.